నా లైఫ్లో మాత్రం ఇది ఒక అద్భుతమైన రోజు అనుకోండి. నా పెళ్ళైన 5సంవత్సరాలకి నా పుట్టింటి వాళ్ళు నన్ను, నా ఫ్యామిలీని, నా పిల్లల్ని చూడడానికి వచ్చారు. అమ్మ నాన్న వస్తుంటారు, బట్ చాలా తక్కువ, ఏదైనా ఇంట్లో మొక్కులకి, పిల్లల పుట్టినరోజులకి. కానీ మా అన్న తమ్ముళ్ళు వదిన రావడం మాత్రం ఇదే మొదటిసారి. నా కోసం హైదరాబాద్ నుండి నన్ను చూడడానికి వచ్చారు అని నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఇలాంటి రోజు వస్తుంది అనుకోలేదు. నేను ఎప్పుడు ఏడుస్తుంటాను అమ్మతో, నన్ను చూడడానికి మీరు ఎవరు కూడా రారు, అన్న రారు, తమ్ముళ్ళు రారు, మీరు రారు, అక్క రారని నేనైతే చాలాసార్లు ఫోన్లో ఏడుస్తూ బాధపడేదాన్ని. కానీ నేనైతే చాలా అంటే చాలా I'm so happy. నా సంతోషాన్ని అసలు చెప్పలేకపోతున్నాను. నా ఫ్యామిలీతో ఇది ఒక స్వీట్ మెమొరీ నాకైతే.
ఇక కాసేపు అయితే బయట కూర్చొని అయితే ముచ్చట్లు చేసిర్రు ఇక మా అత్తమ్మతోని మా మామయ్యతోని సరదాగా. ఇక ఉన్నారు ఉన్నారు ఇక మంచిగా మెల్లగా లేస్తాను ఇక పోతామని చెప్పి. వామ్మో ఏంది తొందరనే పోతానని అనుకున్నా. కాసేపు ఉండుర్రా అంటే ఇక చీకటి అవుతుంది, ఇక వర్షం పడేలా ఉంది, మేము పోతామని చెప్పి అయితే వెళ్ళిండ్రు. ఇక నాకైతే ఒకటే అనిపించింది, ఇక నన్ను హాస్టల్లో అయితే పడేసిండ్రు, ఇక వీళ్ళు పోతాను అనుకున్నా. చిన్నప్పుడైతే నేను హాస్టల్లో ఉన్నప్పుడు మా అమ్మ నన్ను చూడడానికి వచ్చినప్పుడు అయితే నాకైతే ఒక నరకం అనుకోండి. మా అమ్మ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే నేనైతే మస్తు నాలో నేను కుమిలిపోయేదాన్ని. నేను ఇంటికి వస్తాను అని చెప్పలేక, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పలేక ఆగమైపోయేదాన్ని. గట్లుంది ఇప్పుడు పరిస్థితి. ఇక ఏ పరిస్థితి ఎట్లున్నా ఈ పరిస్థితి మాత్రం ఏ ఆడపిల్లకైనా తప్పేది కాదు. కానీ కొంచెం అమ్మ వాళ్ళకు దూరంగా ఉంటున్నాం అనే బాధ, కానీ ఇంకా తప్పదు కదా ఎవరికైనా కానీ.